ఒకసారి చేసిన తప్పు సాధారణంగా మరోసారి రిపీట్ కానివ్వము. మరోసారి చేసిన తప్పు మరోసారి రిపీట్ కాదు. ఒకటి రెండు కాదు, ఎన్నిసార్లు నమ్మినా కూడా మనకు విశ్వసనీయత లేని దగ్గర మనం నిలబడము. తాజాగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఎన్నో ఆశలు పెట్టుకున్న కేంద్రం ఒక్కసారిగా జలకిచ్చింది. పవన్ ఉన్నాడులే, మోదీ మనవైపేలే అనుకున్న chandrababu కు కలలో కూడా ఊహించని షాక్ ఇచ్చారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ జనసేన ఒంటరి పొత్తుతోనే ముందుకెళ్లే పరిస్థితి వస్తుంది. అందరూ మన వైపు వస్తారు, jagan ఈజీగా ఓడిపోతారు అనుకున్నారు ఇద్దరు కూడా. కానీ ఇప్పుడు జనసేన పవన్ ఇద్దరే jagan పై పోటీ చేయాల్సి వస్తుంది పొత్తులో భాగంగా. కేంద్ర పెద్దలు పూర్తిగా దీన్ని కొట్టిపారేయడంతో సంచలన అడుగు ముందుకు పడుతుంది దేశ ప్రధాని నుంచి. బీజేపీ కూటమి తెలుగుదేశం పార్టీ జనసేన జతకట్టి ఎన్డీఏలో భాగంగా వీళ్ళంతా అడుగులు వేస్తారనుకున్న తరుణంలో ఊహించని షాకిస్తూ కేంద్రం సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో chandrababu పవన్తో జత కట్టేది లేదని తేల్చి చెప్పేసింది నిన్నే. ఏది ఏమైనా ఒంటరి పోర మంచిదని, ఆంధ్ర రాష్ట్రంలో కావాల్సింది ఇప్పుడు పొత్తులు కాదని కేంద్రం తేల్చేసింది. గెలుపోటములో బేరేజీను వేసుకున్న కేంద్రం ఆల్రెడీ ఎవరు గెలుస్తారో ఎవరు అనేది అంతా క్లారిటీగా ఉన్నప్పటికీ పొత్తులోకి పోయి ఉన్న పరువును పోగొట్టుకోవాల్సిన అవసరం లేదని ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. chandrababu వదినమ్మ ఎంత డ్రాగ్ చేసినా, pawankalyan పొత్తుల కోసం వెంపర్లాడినా కేంద్రం అయితే తిప్పికొట్టిందని చెప్పాలి ఇద్దరిని కూడా. ఎందుకంటే ఇటు పవన్ను చూసినా, ఇటు పురంధేశ్వరిని చూసినా, chandrababu ను చూసినా తెలుగుదేశం పార్టీ జనసేన రెండు, ఈ రెండు పార్టీలను ప్రజలు ఏమాత్రం నమ్మడం లేదనేది గ్రహించేసింది కేంద్రం. అందులో భాగంగా ఏ వ్యక్తినైతే నమ్ముతుందో ఆ వ్యక్తికి అపోజిట్గా నిలబడితే ఉన్న వచ్చే రెండు సీట్లో ఒక సీటు పోతుంది అన్న ఆశతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. రాబోయే రోజుల్లో అధికారం సాధించడం గొప్ప కాదు ఏపీలో, ప్రతిపక్ష హోదా ఎవరికి ఉంటుంది అనేది ఇప్పుడు అసలు సిసలైన గేమ్ అయిపోయింది. jagan ఆడుతున్న రాజకీయ పద్మ వ్యూహంలో భాగంగా ఎవరి పార్టీ నా వెనకాల ఉంటారు ప్రతిపక్షంలో అన్నట్టుగా తయారైంది తప్ప అధికారం గురించి అధికారంపై కన్నేసే ధైర్యం సాహసం ఏ పార్టీ చేయలేకపోవడం విశేషం. అందరూ జతగట్టిన గెలవలేమని తెలిసిన chandrababu కు పవన్ కళ్యాణ్కు కేంద్రం హ్యాండ్ ఇవ్వడంతో ఇప్పుడు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. పవన్ వాల్యూస్ ప్రజల్లో పూర్తిగా కొట్టుకుపోవడం, బీజేపీని ఇంత బతిమలాడుతున్నప్పటికీ వాళ్ళను కాదని అభ్యర్థులను ప్రకటించడంతో కూడా వీళ్ళ ఏ స్థాయిలో వీళ్ళ ఆలోచన విధానం ఉందో ప్రజానీకంకు కూడా అర్థమవుతుంది. దీంతో ఏదేమైనా మీతో అయితే మేము కలిసేదే లేదని, మీతో పొత్తా చిచ్చి అంటూ ప్రధాని సైతం ఊహించని షాక్ అయితే ఇవ్వడం జరిగింది. దీంతో తెలుగుదేశం పార్టీ జనసేన ఇప్పుడు కలిసి వెళ్తున్నారా, ఇక ఈ ఇద్దరితో పొడిచేది ఎంత అనేది కాలమే నిర్ణయిస్తుంది. తాజాగా వచ్చిన ఒపీనియన్ పోల్స్లో భాగంగా కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి యాభై సీట్లు, అధికార పార్టీకి నూట ఇరవై నుంచి నూట ముప్పై నూట నలభై సీట్ల దాకా వస్తుంది తప్ప తగ్గేదే లేదని ఏ సర్వే చూసినా లెక్కలు చెబుతున్న తరుణంలో కేంద్ర పెద్దలేమైనా పిచ్చోళ్ళ జత కట్టడానికి చెప్పండి. ఇది గేమ్ అంటే. మొదలైన ఆటకు సినిమా అంతం ఎలా ఉంటుందో ఇక మీరే చూడండి రాబోయే కొద్ది రోజుల్లో.